బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామం వరద ముంపునకు గురైంది. భారీ వర్షాలతో సూరంపాలెం రిజర్వాయర్ గేట్లు ఎత్తివేయడంతో వరద నీరు శ్రీరంగపట్నంలో ప్రవేశించింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో గ్రామ ప్రజలు తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గ్రామంలో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. శ్రీరంగపట్నం ముంపు నివారణకు శాశ్వత పరిష్కారానికి ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. సూరంపాలెం రిజర్వాయర్ అదనపు జలాలు సద్వినియోగం అయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు. భవిష్యత్తులో వరద ముంపు సమస్య తలెత్తకుండా పరిష్కరిస్తామని గ్రామస్తులకు ఎమ్మెల్యే బలరామకృష్ణ భరోసా ఇచ్చారు. ఈ వర్షాకాల సీజన్ అయిన తర్వాత ఆ దశలో అడుగులు వేసి పరిష్కార చర్యలు చేపట్టడం జరుగుతుందని వెల్లడించారు. ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చే సూరంపాలెం రిజర్వాయర్ నీరు కొండవాగుల ద్వారా వచ్చే బురద నీరు వృధాగా పోకుండా ఆ మిగులు జలాలు ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని ఇరిగేషన్ చెరువులకు మళ్లించే విధంగా కెనాల్ సిస్టమ్ను డెవలప్మెంట్ చేసి రైతులకు సాగునీరు లోటు లేకుండా చేసే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఒకవైపు వరద ముంపు సమస్య పరిష్కరించడం, అదేవిధంగా మరోవైపు మిగులు జలాల ద్వారా రైతులకు సాగునీరు అందించడం కోసం కృషి చేయడం జరుగుతుందన్నారు. ముంపు సమస్య పరిష్కరించడం కోసం ముప్పై ఒక్క కోట్ల రూపాయలతో కెనాల్ నిర్మించేందుకు ప్రతిపాదన చేయడం జరిగిందన్నారు.
సూరంపాలెం ప్రాజెక్టులో ఎప్పుడైతే నీరు ఎక్కువైపోతుందో ఆ నీరు ఎక్కువైపోగానే వాళ్ళు గేట్లు ఎత్తిన వెంటనే ఇక్కడ srirangapatnam గ్రామం మునిగిపోతుంది. అలాగే నెల్లిపూడిది కూడా వస్తుంది. ఈ రెండు కూడా ఎప్పుడైతే పెరుగుతున్నాయో srirangapatnam గ్రామం మీద పడిపోవటం జరుగుతుంది. దీన్ని శాశ్వత పరిష్కారం కూడా ఒకటి మేము కనుగొన్నాం. దాని మీద సూరంపాలెం నుంచి నీరు డైవర్ట్ చేసి ఒక ముప్పై రెండు కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టులు అనేది ఒక మంచి కెనాల్ ఒకటి తయారు చేయించడానికి ప్రణాళిక సిద్ధం చేసాం. అది ప్రాసెస్లో ఉంది. అంతేకాకుండా ఇక్కడ బురద కాలువ కూడా వెడల్పు చేస్తాం వచ్చే సీజన్లోని. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడేసరికి ఈ యొక్క రైన్ సీజన్ వచ్చేసింది కాబట్టి అది వెడల్పు చేయలేకపోయాం. సొంత ఖర్చులతో సొంత నిధులతో నేనే ఒక రెండు జేసీబీలు మిషన్లు పెట్టించి ఆ కాలువలన్నీ కూడా పూడికలు తీసాం. కొంతవరకు ప్రమాదాన్ని అయితే నివారించగలిగాం. కానీ ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు మాత్రం ఇబ్బంది అవుతుంది కొంచెం. ఇప్పుడు వరకు అయితే అక్కడ ఏ విధమైనటువంటి ప్రమాదం జరగలేదు. నష్టం కూడా ఒక పది ఇళ్ళు వరకు మునిగినాయి తప్ప ఇంకా అంతకు మించి పెద్దగా నష్టం కూడా దేవుడి దయ వల్ల జరగలేదు. అంతా సురక్షితంగానే ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క సూరంపాలెం రిజర్వాయర్ గేట్లు ఎత్తేసి నీరు ఒకేసారి వస్తుందో దాన్ని కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కూడా మేము మాట్లాడి సూరంపాలెం రిజర్వాయర్ ఎవరైతే అధికారులు ఉన్నారో వారితో కూడా మాట్లాడి స్టెప్ బై స్టెప్ రిలీజ్ అయ్యేటట్టు చూడమన్నాం. ఒకేసారి స్టాక్ పెట్టి ఒకేసారి వదిలేయడం వల్ల ఈ ఊరి మీదకి వచ్చి పడిపోతుంది కాబట్టి వాళ్ళకి కొంత కొంత సమయం అనేది స్టెప్ బై స్టెప్ ఇచ్చేలా చెప్పాం. ఇప్పుడు నిన్న గేట్లు వదిలేరు, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ గేట్లు ఆపిచ్చేసాము. మళ్ళీ అగైన్ కొంచెం వచ్చిన తర్వాత అలా స్టెప్ బై స్టెప్ వాటర్ మాత్రం కొంచెం కొంచెం పంపిస్తాం. దానికి మళ్ళీ ఒకటి ఏంటంటే శాశ్వత పరిష్కారంగా కింద మేము తురిగడ్డ రివర్స్ పంపింగ్ స్కీమ్ అనేది ప్రాసెస్లో ఉంది. ఆ తొరిగడ పంపింగ్ స్కీమ్ కూడా, రివర్స్ పంపింగ్ స్కీమ్ కూడా పూర్తయితే ఖచ్చితంగా అది నివారణ జరుగుద్ది. అదేవిధంగా చూస్తే srirangapatnaనికి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది. ఈ యొక్క ముంపు అనేది లేకుండా, అలా ఫ్లడ్స్ అనేది రాకుండా ఉండే విధంగా శాశ్వత పరిష్కారానికి అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తాం.
మా ఊరు కరెక్ట్గా ఆగస్టు నెల వచ్చేటప్పటికి మాకు వరద ముంపు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే విధంగా వస్తుంది. కానీ ప్రతి రాజకీయ నాయకులు వస్తారు, వచ్చి చూసి దాని విధంగా ఎలా పోతుంది నీరు అలా పోతుందని ముంపు గ్రామంగా పేరుండిపోయింది. కానీ ఈ ముంపుకి ఈ వాటరు కిందకెళ్ళి సొల్యూషను ఎవరు వచ్చినా ఆ సొల్యూషన్ గురించి ఆలోచించుకుంటా చూసి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ వరద ముంపు నుంచి మా శ్రీరంగం గ్రామం ప్రజలు, పెద్దలు, అలాగే రైతులు చాలా నష్టపోయి ఉడుపులు కూడా చాలా మునిగిపోయి నష్టపోతున్నారు. అలాగే ఈ రైతాంగానికి ఈ నీరు కిందకి తీసే అవకాశాన్ని ఈ కలెక్టర్ గారు ఉద్దేశానికి తీసుకెళ్ళి ఆ నీరు ముంపు నుంచి ప్రజలను కాపాడతారని కోరుతున్నాను.
సూరంపాలెం గేట్లు ఎత్తేయడం వల్ల మొదటగా ప్రమాదం భారీ బారిన పడే ఊరు మాదండి. వాళ్ళు అనుకోకుండా గేట్లు ఎత్తేయడం వల్ల బురద కాలువ ఇది గేట్లుగా కలిసి నీరు ఊరి మీద పడిపోతుందండి విపరీతంగా. పంట పొలాలు కూడా నష్టం అవుతుందండి. బురద బురద కాలువకి గట్లు కూడా తెగిపోయినాయండి. ఆల్రెడీ మూడు గట్లు తెగిపోయినాయండి. ఎమ్మెల్యే గారు వచ్చారండి. ఎమ్మెల్యే గారు వచ్చి దీనికి శాశ్వత పరిష్కారం చూపిస్తామని చెప్పేసి అంటున్నారండి. ఏదో విధంగా ఈసారైనా కూటమి ప్రభుత్వం మాకు శాశ్వత పరిష్కారం చూపించాలని కోరుకుంటున్నాం సార్.